ఏం లేని వాడు దేవుని ప్రేమలోకి వచ్చాడు. ఆ ప్రేమలో అనుభవించిన తర్వాత తొక్కబడ్డాడు. తొక్కబడినప్పుడు నేను తగ్గించబడ్డాను అంటాడు. తగ్గించబడిన వాడిని నేను దేవుళ్ళ కట్టబడుతున్నాడు. కట్టబడిన వాడు పోరాడుతున్నాడు. పోరాడి జయించాడు అనుకో. సో దేవుడు నెక్స్ట్ సీజన్ పెడతాడంటే రిఫైనింగ్ సీజన్ అంట. అంటే ఈ ఈ సీజన్ ఏం లేదు, సింపుల్ ఒక మాటలో చెప్పాలంటే నీ తలంపులకి పరీక్ష. ఇంకా దీన్ని సింపుల్గా చెప్పాలంటే నువ్వు చేసేది ఇందుకొరకు. You are a fighter ఇందుకొరకు. నువ్వు ప్రార్థన వీరుడువే ఇందుకొరకు. కొంతమంది అంటారు నేను ప్రార్థన చేస్తే ఇందుకొరకు. నీ గొప్పతనం కొరకు అయితే వేస్ట్. ఇక మాటలు చెప్పాలంటే what are your motives? ఎందుకంటే ఇక్కడ ఉన్నవారు కొంతమంది ఉన్నారు, ఒకప్పుడు ఏమీ లేని స్థితి, తిండి కూడా గతి లేని స్థితిలో ఉన్నవారు ఉన్నారు. చాలా మంది రోడ్డు మీద పడినోడిని. అవును, ఈరోజు ఏ స్థితిలో ఉన్నావు? బట్ then ఈరోజు ఆ స్థితి వచ్చిన తర్వాత ఇందుకొరకు బ్రతుకుతున్నావు. That is the challenge, your motive. నేను ఇల్లు కట్టుకోవాలి, నేను కారు కొనుక్కోవాలి, నాకు పలానా ఉండాలి, నాకు పలానా జరగాలి. ఇల్లు కొనుక్కోద్దని చెప్పట్లా, కారు కట్టుకోద్దని చెప్పట్లా. Whatever God blesses you, whatever your needs are, God will fulfil you and help you, that's for sure. కానీ నీ మోటివ్ ఏంటి అది అడుగుతున్నా. మోటివ్ అంటే ఇల్లు గురించి అంటే నీ జీవితం నాశనం. Is it God? Is it God? ఎందుకంటే దేవుడు నీ జీవితంలో నిన్ను హెచ్చించినప్పుడు దేవుడిని మర్చిపోకుండా నీ స్వార్థం చూసుకున్నావు అనుకో, వేస్ట్.